నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు మంచి చికెన్ కర్రీ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. కొబ్బరి పాలతో చికెన్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. దానికి కావాల్సిన చూసేయండి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని బాగా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి ఒక 10 నిమిషాలు కడిగేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టా. పెరుగు కూడా వేసానండి ఒక చిన్న కప్పు. ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా, ఒక 5-6 జీడిపప్పులు తీసుకున్నా, కొబ్బరి చిప్ప అండి ఒక సగం కొబ్బరి చిప్ప తీసేసుకున్నా. మనం ఈ కొబ్బరి చిప్పతో పాలు తీసుకుంటాం అన్నమాట. ఉప్పు, పసుపు, కారం, మంచి నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని తయారు చేసుకునే విధానం చూసేద్దాం వచ్చండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసేసుకుంటా. ప్యాన్ వేడైపోయిందండి, ఆయిల్ వేసేసుకున్నా. నేను ఒక 50 గ్రాములంత వేసుకున్నానండి ఆయిల్. ఎన్వికి కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది, మీరు చూసి వేసుకోండి ఆయిల్. 2 బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. ఈ కొబ్బరి పాలకి ఆ బిర్యానీ ఆకు ఫ్లేవర్ చాలా బాగుంటది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్న. ఈ కర్రీకి ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగితే బాగుంటాయండి. మామూలుగా వేగటం కాదు, ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు వేగేలోగా నేను కొబ్బరి మిక్సీ పట్టేసుకుంటా. ముందు మిక్సీ జార్లో జీడిపప్పులు వేసుకున్నానండి. కొబ్బరి సన్నగా ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసేసుకుంటా. మెత్తగా నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్లు పోస్తే మనకి మెత్తగా పేస్ట్ అవుతుంది. అప్పుడు మనం దాన్ని వడకట్టుకోవాలన్నమాట, పాలు తీసుకోవాలి. ఉల్లిపాయలు చూసుకుందాం ఎంతవరకు వచ్చినాయో. చూసారా, బాగా వేగుతున్నాయి. ఇంకొంచెం వేగాలండి ఉల్లిపాయలు, ఇంకొంచెం ఎర్రగా రావాలి. ఎర్రగా వస్తేనే బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. చికెన్ రెసిపీస్ ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకేలా తినకుండా అప్పుడప్పుడు ఇలా వేరియేషన్స్ ఇస్తూ వండుకోండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి మనం వండుకోవడానికి. ఒకసారి ఉల్లిపాయలు కలిపేస్తున్నా. చికెన్ ప్రోటీన్ కదండి, కొబ్బరి కూడా హెల్త్కి మంచిది. ఈ రెండు కాంబినేషన్ అద్దరిపోద్దండి కర్రీ అయితే అసలు. చూసారా, ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలి. ఎర్రగా వేగుతున్నాయి ఉల్లిపాయలు. ఇప్పుడు నేను దీంట్లో ఒకసారి కలిపేసి కొంచెం పసుపు వేసుకుంటానండి.
కొంచెం కరివేపాకు కూడా వేసానండి. పుదీనా కరివేపాకు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకున్న ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. ఇందాక నేను ఒక హాఫ్ స్పూన్ వేసా మ్యారినేషన్ చేసేటప్పుడు, ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ వేసా అనమాట. ఇది పచ్చివాసన పోయింది. ఇప్పుడు కారం కూడా నేను కొంచెం మ్యారినేషన్లో వేసుకున్నా కదండి, కొంచెం ఇప్పుడు ఆయిల్లో వేసుకున్నా. ఆయిల్లో మనం కారం వేసుకొని వేగితే కూర చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం ఎలాగో కొబ్బరి పాలు పోస్తాం కాబట్టి అది కలర్ కొంచెం వైట్ కలర్లోకి వచ్చేస్తుంది, అంత రెడ్డిష్గా ఏం కనిపించదు అనమాట. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకున్నా. నేను మ్యారినేషన్లో ధనియా పౌడర్ జీరా పౌడర్ యాడ్ చేయలేదండి, ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నా. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీరా పౌడర్ వేసుకున్నా. ఈ మసాలా అంతా కొంచెం వేగాలండి. మసాలా మనకి మంచిగా వేగితే ఆ కూర టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. మసాలా వేగిపోయింది. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నా. దీన్ని బాగా మసాలా అంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. చికెన్ ఒక 10 మినిట్స్ మీరు ఉప్పు నీళ్ళలో నానబెడితే స్మెల్ రాదు మనకి, జ్యూసీగా లోపల పైన టెండర్గా అవుతుందండి చికెను. చాలా బాగా ఉడుకుతుంది అనమాట. ఎక్కువ టైం కూడా ఉడకబెట్టొద్దు మనం చికెన్ ఎప్పుడైనా సరే, బాగా మెత్తగా సాగేలా ఉడకబెట్టొద్దు. మూత పెట్టేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటా. 5 మినిట్స్ అయిపోయిందండి. వాటర్ చూసారా ఎలా వచ్చేసినాయో చికెన్లో. ఈ వాటర్ అంతా కొంచెం ఎగరాలన్నమాట. ఆ వాటర్ అంతా చికెన్తో ఎగిరిపోతే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మనం బిర్యానీలోకి, పులావ్లోకి, దేనికైనా బాగుంటుంది ఇది. కొబ్బరన్నం చేసుకొని దాంట్లో కూడా ఇలా చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అండి. కొబ్బరి మిక్సీ పట్టేసుకున్న, నీళ్ళు వేసి మిక్సీ పట్టానండి నేను మెత్తగా. దీన్ని ఇప్పుడు స్టెయిన్ చేసేస్తా, వడకట్టేస్తా అనమాట. స్టెయినర్ పెట్టేసి వడకట్టేసుకుంటా. దీన్ని ఇంకొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకొని మనం గట్టిగా వడకట్టేసేయొచ్చండి. కొబ్బరి పాలు చిక్కగా వస్తాయి. చిక్కటి పాలు తీసుకోండి. ఈ కొబ్బరి పిప్పి అంతా మీరు వేస్ట్ అయిపోతుంది అనుకుంటారేమో, అలా ఏం ఉండదండి. కొంచెం బెల్లం వేసేసి దాంట్లో కొబ్బరి ఉండల్లాగా చుట్టుకుంటే అవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనకి మొత్తం ఏమి తీసేయం కదా, కొంచెం ఎలా అయినా ఉంటది అందులో. చక్కగా కొబ్బరి వేసి కొబ్బరి ఉండలు చుట్టేసుకోవచ్చు. చూసారా చిక్కటి పాలు వచ్చినాయి. ఒక పావు లీటర్ అన్ని పాలు తీసుకున్నానండి నేను. ఒకసారి కూర కలిపేసుకుందాం. చాలా వరకు నీళ్ళు ఎగిరిపోయినాయండి, నూనె బయటకు వస్తుంది. ఒకసారి బాగా అంతా కలిపేసుకోవాలి.
చికెన్ ఉడుకుతుంటేనే భలే స్మెల్ వస్తుంది కదండి. చికెన్ లవర్స్కి అయితే ఈ కర్రీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చికెన్ కూడా ఒక 60% ఉడికిపోయింది. ఇంకా మనం కొబ్బరి పాలు వేసేసుకోవడమేనండి దీంట్లో. ఆ కొబ్బరి పాలతో ఆ 40% ఉడకాలన్నమాట ఆ ముక్క. అప్పుడు ముక్కకి కొబ్బరి పాలు పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా, ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. చిక్కగా ఉన్నాయి చూసారా కొబ్బరి పాలు. ఇలా చిక్కగా తీసుకున్నారనుకోండి మీరు, కర్రీకి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ కొబ్బరి పాల టేస్ట్. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసేసుకుంటానండి. ఉప్పు కారం ఏమన్నా తగ్గితే ఇట్లాంటప్పుడు మీరు వేసేసుకోవచ్చండి. నాకు ఉప్పు తగ్గింది, కొంచెం వేసేసుకున్నా. కారం కరెక్ట్గానే సరిపోయిందండి. దీనికి కారం మరీ స్పైసీగా ఉంటే బాగుండదండి, కొంచెం కారం తగ్గించే వేసుకోండి. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, కానీ ఎక్కువ కారం దీనికైతే బాగుండదు. చక్కగా ఉడుకుతుంది చూసారా ఎంత బాగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసానండి. పోపులో కొంచెం వేసా, ఇప్పుడు మధ్యలో ఉడికేటప్పుడు కొంచెం వేసా. ఇట్లా ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తే ఆ స్మెల్ బాగా ముక్కలకి పట్టి చాలా బాగుంటుందండి. ఒకసారి చూస్తా, చక్కగా ఉడికిపోయిందండి ముక్క కూడా. ఇంకా కొంచెం నీళ్ళు ఎగరనిస్తానండి నేను. మూత పెట్టేసా. చూసారా, చక్కగా దగ్గర పడిపోయింది కూర, నూనె కూడా బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారి కలిపేస్తానండి. కొంచెం మసాలా పొడి యాడ్ చేసుకున్నానండి, గరం మసాలా లాస్ట్లో కూర అయిపోవడానికి వచ్చింది. గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అసలు స్మెల్ అయితే సూపర్గా ఉందండి, ఎప్పుడు తినేస్తామా అన్నట్టుంది కర్రీ అయితే. చూసారా ఎంత బాగుంది కదా అసలు. నేను ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేస్తానండి. కర్రీ రెడీ అయిపోయింది, బౌల్లోకి తీసుకుంటా. చూసారా జ్యూసీ జ్యూసీగా గ్రేవీ ఎంత ఉందో. ఇది చపాతీ రోటీకి కూడా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. ఎంత గ్రేవీ చూసారా ఎంత బాగుందో అసలుకి. చిక్కగా మనం జీడిపప్పు కూడా వేసాం కదా, ఆ గ్రేవీ చాలా స్మూత్గా ఉందన్నమాట. కలర్ఫుల్ చికెన్ కొబ్బరి పాలతో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది బిర్యానీకి తినొచ్చు, పులావ్కి తినొచ్చు, చపాతీ రోటి దేనికైనా సూపర్గా ఉంటుందండి. వైట్ రైస్ జొన్న అన్నంతో కూడా బాగుంటుందండి ఇది. మనం గ్రేవీ కొంచెం ఎక్కువ ఉంచి దింపుకోవాలన్నమాట. అలా జొన్న అన్నము గట్కతో తినాలనుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంచుకోవాలి. మనం రైస్కి తినాలనుకుంటే ఈ మాత్రం గ్రేవీతో దింపేసుకోవాలి.
సంకటికి కూడా చాలా బాగుంటుందండి. సంకటి అలాంటి ఏవి చేసుకున్నా మనం కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలాగా చేసుకోండి. ఓకే అండి, ఒకసారి అందరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నా. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. Bye. Thank you for watching.